నర్సాపురం ఎమ్మెల్యే నాయకర్ వ్యాఖ్యలు బాధాకరమని వైసీపీ నేత Pendra Veeranna అన్నారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. నియోజకవర్గంలో ఎందరో ఎమ్మెల్యేలు మంత్రులుగా పనిచేశారని తెలిపారు. కానీ ఎవరూ ఇటువంటి వ్యాఖ్యలు చేయలేదంటూ ఆయన మండిపడ్డారు.
లక్ష్మీశ్వరం గ్రామంలో కేంద్ర మంత్రి గారిచే మంచినీటికి సంబంధించినటువంటి కార్యక్రమానికి ఒకటి కూటమి ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీనివాస్ వర్మ గారు, అలాగే స్థానిక శాసనసభ్యులైనటువంటి బొమ్మిడి నాయకర్ గారు తదితర పెద్దలందరూ కూడా హాజరవటం జరిగింది. ఆయన మాట్లాడుతూ చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది. అంతకుముందు ఏలూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ జిల్లా మీటింగ్ జరిగితే అందులో కారుమూరి నాగేశ్వరరావు గారు మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ కొన్ని అంశాలు మాట్లాడటం జరిగింది. మీరు తీసుకొచ్చినటువంటి యశో సంస్కృతి ఏదైతే దాడులు చేసే సంస్కృతి ఉందో అది గుంటూరు ప్రాంతం నుంచి కృష్ణా, గుంటూరు ఈ ప్రాంతాలన్నీ కూడా లోనన్న వారిని బయటికి లాక్కొచ్చి కొడతారు. అదే గుంటూరుకు అవతలైనటువంటి ప్రాంతాల్లో బయటికి తీసుకొచ్చి నరికేస్తారని చెప్పి సంస్కృతి విధానాన్ని చెప్పడం జరిగింది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తారా లేకపోతే కారుమూరి నాగేశ్వరరావు గారు చేయంతాడా అనే దాన్ని కాదు, దయచేసి అర్థం చేసుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. నర్స.